హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ దగ్గరికి వెళ్ళి, గగన్ గారు నేను మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అలా అడుగుతుంది. ఇక అప్పుడే గగన్ ఏమో చెప్పు అనేసి అంటే, ఇక భూమి చెప్పాలి కానీ ఎలా చెప్పాలో తెలియడం లేదు అని చెప్పేసి అలా తడబడుతూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర అయితే I love you అని చెప్పేసి అలా గట్టిగా చెప్పేస్తుంది. ఇక ఎవరు చెప్పారా అని చెప్పేసి వెనక్కి తిరిగి చూడగానే నక్షత్రం చూసి గగన్ అయితే షాక్ అవుతాడు. తర్వాత ఏమో గగను, ఏంటి ఇలా బరి తెగించి రోడ్ల మీద వచ్చే పోయే వాళ్ళకి I love you చెప్తున్నావు, ఆడపిల్లను అన్న విషయాన్ని కూడా మర్చిపోయినట్టున్నావే అని చెప్పేసి గగను అలా వెటకారంగా అంటే, హలో నా అంతటి నేనే వచ్చి నీకు I love you చెప్పానని ఇంత చీప్గా మాట్లాడుతున్నావేంటి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాను అంటే నేను మాత్రం నిన్ను ప్రేమించను అని చెప్పేసి గగను అంటాడు. తర్వాత ఏమో నక్షత్ర, ఎందుకు ప్రేమించవు, నేను అందంగా లేనా, ఆస్తి లేదా, ఏం తక్కువని ప్రేమించవు అని చెప్పేసి అలా నక్షత్ర అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే, ఉన్నాయి నీకు అన్నీ ఉన్నాయి, అందం, ఆస్తి, అంతస్తు, అలానే అన్నిటికీ మించి పొగరు కూడా ఎక్కువే నీకు, మనుషుల్ని మనుషుల్లా చూడలేని గుణం కూడా ఉంది నీకు, ఇవన్నీ పక్కన పెడితే నువ్వు నాకు నచ్చకపోవడానికి ఇంకో కారణం ఉంది, అదేంటో తెలుసా, ఇప్పటి వరకు నేను పెళ్ళి చేసుకోవాలి ప్రేమించాలి అన్న ఆలోచనే నాకు లేదు, కానీ ఒకవేళ పెళ్ళి చేసుకోవాలి అనే ఆలోచన వచ్చినా కానీ నీలాంటి దాన్ని పెళ్ళి చేసుకోను, ప్రేమించను, అదెందుకో తెలుసా, నువ్వు ఆ శరత్చంద్ర కూతురివి కాబట్టి. మా జీవితాల్లోంచి సంతోషాన్ని దూరం చేసిన ఆ కుటుంబంలోని ఎవరినైనా నేను మనుషుల్లాగా చూడను, నాకు నచ్చరు అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక భూమి అయితే ఆలోచనలో పడిపోతుంది. ఏంటిది, ఈయన ఒకవైపు నక్షత్రను ప్రేమించను అన్నందుకు సంతోషపడాలా, లేదా రేపటి రోజున నేను శరత్చంద్ర గారి కూతుర్ని అని తెలిస్తే నన్ను కూడా ప్రేమించరు అని బాధపడాలా, నా మనసులో మాట చెప్పాలి అనుకున్నాను, కానీ ఆయన మనసులో నాన్న మీద ఇంత కోపం ద్వేషం ఉన్నాయా అని చెప్పేసి భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర, నా అంతటా నేనే వచ్చి I love you చెప్పానని ఇలా మాట్లాడుతున్నావు కదా, ఏదో ఒక రోజు నువ్వే నన్ను వెతుక్కుంటూ వచ్చి నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని అడిగేలా చేయకపోతే నేను అపూర్వ కూతుర్నే కాదు అని చెప్పేసి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక గగన్ వాళ్ళు ఇంటికి వస్తారు. ఇక అది చూసి శారద అయితే, పూర్ణి మీ అన్నయ్య వస్తున్నాడు, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఏం జరిగింది అని అడుగుతాడు. జరిగింది చెప్తే మళ్ళీ ఆ ఇంటి మీదకి గొడవకు వెళ్తాడు, అది మనకు అవసరం లేదు కదా, జరిగింది ఏదో జరిగిపోయింది, తను అన్నది తప్పే కావచ్చు, కానీ నువ్వు ఇలా బాధపడుతుంటే మీ అన్నయ్యకి అనుమానం వస్తుంది, నార్మల్గా ఉండు అని చెప్పేసి శారద ఇక గగన్ వాళ్ళు లోపలికి వచ్చేలోపే పూర్ణికి చెప్పేసి ఉంటుంది. తర్వాత ఏమో గగను అలా పూర్ణి డల్గా ఉండడం చూసి, పూర్ణి ఏమైంది, ఎందుకంత డల్గానో, భోజనం చేస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే పూర్ణి ఏం జవాబు చెప్పకుండా అంటే, చేసిందిరా తనకి కాస్త తలనొప్పిగా ఉందని అలా కూర్చొనుంది అని చెప్పేసి అలా శారద చెప్పేస్తుంది. ఇక అప్పుడే గగన్ అయితే ఏంటి డాక్టర్ని తీసుకురానా అంటే అవసరం లేదులే అన్నయ్య, నేను వెళ్ళి పడుకుంటాను, తగ్గిపోతుంది అని చెప్పేసి ఇక పూర్ణిమ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో శారద, అమ్మ భూమి ఎక్కడికి వెళ్ళిపోయావు, ఉదయం అనగా వెళ్ళావు, ఇంతవరకు ఇంటికి రాలేదు, ఇప్పుడు వస్తున్నావు, మళ్ళీ మొన్న జరిగినట్టు ప్రమాదం జరగదని గ్యారంటీ ఏముందమ్మా, జాగ్రత్తగా ఉండాలి కదా, ఎక్కడికి వెళ్తున్నావో నాకు చెప్పి వెళ్ళమ్మా అని చెప్పేసి అలా శారద చెప్పగానే ఇక అప్పుడే గగన్ అయితే అలా చెప్పమ్మా, ఈ తైతక్కకి ఎక్కడికి వెళ్తుందో ఏం చేస్తుందో తనకే తెలియడం లేదు, సడన్గా ఆఫీస్కి వచ్చింది, ఏంటి అంటే ఏం లేదు ఊరికే వచ్చాను అంటుంది, ఏదేదో మాట్లాడుతుంది, ఏదో చెప్పాలి అంటుంది చెప్పలేకపోతుంది, ఏం ఆలోచిస్తుందో ఎందుకు అలా చెప్తుందో నాకైతే కొంచెం కూడా అర్థం కాలేదు, నీకు నమస్కారం పెట్టాలమ్మా, ఎంతలా భరిస్తున్నావో ఈ తైతక్కని అని చెప్పేసి గగను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో శారద ఏంటమ్మా అంటే ఏం లేదా ఆంటీ, మీ అబ్బాయి అలానే అంటారులేండి అని చెప్పేసి ఇక భూమి లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే భూమి చెర్రీకి ఫోన్ చేసి నేను మీతో మాట్లాడాలి అని చెప్పేసి ఒక పార్క్ దగ్గర చెర్రీని కలుస్తుంది. ఇంకా చెర్రీ ఏమో నా ప్రేమ విషయం తెలుసుకుందా, నాకు I love you చెప్తుందా అని చెప్పేసి అలా ఊహల్లో తేలుతూ ఉంటాడు. ఇక చెర్రీ భూమి దగ్గరికి రాగానే చెప్పు భూమి, ఎందుకు అర్జెంటుగా మాట్లాడాలి రమ్మని చెప్పావు అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే అదేనండి, నేను ఎవరినో తెలుసుకోవాలి అని నా వాళ్ళ కోసం వెతుకుతున్నాను కదా, ఇన్ని రోజులకు నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలిసింది అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక చెర్రీ అయితే ఏంటి భూమి నీ వాళ్ళెవరో నీకు తెలిసిందా, ఎవరు ఎక్కడుంటారో చెప్పు అని చెప్పేసి అంటే నా వాళ్ళెవరో కాదు, శరత్ చంద్ర గారే మా నాన్న, శోభాచంద్ర గారే మా అమ్మ అని చెప్పేసి భూమి అలా చెప్పగానే ఇక అప్పుడే చెర్రీ అయితే షాక్ అవుతాడు. ఏం చెప్తున్నావు భూమి, మళ్ళీ చెప్పు అంటాడు. నేను చెప్పింది నిజమేనండి, మీరు అంతలా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఈ విషయం తెలిసినప్పుడు నేను కూడా ఇలానే ఆశ్చర్యపోయాను అని భూమి అలా అంటూ ఉంటే ఇక అప్పుడే చెర్రీ అయితే భూమి కొంచెం అర్థమయ్యేలా చెప్తావా అంటే ఇక భూమి అయితే జరిగిన విషయాన్ని అలా అపూర్వ కిడ్నాప్ చేయించిన విషయము, తన దగ్గరున్న గజ్జెలు శాల్వా తీసుకున్న విషయాన్ని, మళ్ళీ తన కోసం రౌడీలు వెతుకుతూ ఉంటే ఇక ఆ రౌడీకి యాక్సిడెంట్ అయినప్పుడు ఆ రౌడీ నిజం చెప్పిన విషయాన్ని అలా అన్నింటినీ చెర్రీకి చెప్తుంది. ఇక అప్పుడే చెర్రీ అయితే నువ్వు శరత్ చంద్ర మామయ్య కూతురువి అని చెప్పేసి మా అత్తయ్య అపూర్వకి తెలుసా అని చెప్పేసి అడగగానే లేదు ఆవిడకి ఇంకా తెలీదు, నన్ను కిడ్నాప్ చేయించింది తనే అని నాకు తెలుసు అన్న విషయం మాత్రమే తెలుసు, అందుకే నిన్న ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పినట్టల్లా చేసింది, ఎక్కడ నిజం చెప్పేస్తానో మా నాన్నకి అని చెప్పేసి అని భూమి అంటే బతికించావు, నువ్వే శోభాచంద్ర గారి కూతురువి అని తెలిస్తే నిన్ను ప్రాణాలతో ఉంచదు తెలుసా, అంత మూర్ఖురాలు, అంత క్రూరత్వం ఉన్న మనిషి మా అత్తయ్య అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఆ విషయం నాకు మొన్నే అర్థమైపోయిందండి, కానీ ఇప్పుడు నేను చేయాల్సిన పని అపూర్వ నన్నేం చేస్తుందో అని భయపడుతూ ఉండడం కాదు, మా నాన్నకి ఆ రోజు శోభాచంద్ర కడుపులోని బిడ్డతో సహా కాలిపోలేదు, బిడ్డ బతికే ఉంది అని తెలిసేలా చేయాలి. అలా తెలిసేలా చేస్తే ఆయనే నా కోసం వెతకడం మొదలు పెడతాడు అని చెప్పేసి భూమి అనగానే ఇక చెర్రీ అయితే అదెలా చేస్తావు, నీ దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు కదా, ఆ యాక్సిడెంట్ అయినోడేమో కోమాలో ఉన్నాడు, ఇప్పుడు ఎలా నిరూపించుకుంటావు అంటే అందుకనే మా నాన్నకి బిడ్డ బతికే ఉంది అని తెలిసేలా చేస్తే ఆయనే నా కోసం వెతుక్కుంటూ వస్తాడు అని చెప్పేసి భూమి అంటుంది. ఇక చెర్రీ ఏమో అదెలా సాధ్యం అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే సాధ్యం అవుతుందండి, మీరు నాకు సహాయం చేస్తాను అంటే మా నాన్న తన బిడ్డ బతికే ఉంది అని తెలుసుకునేలా నేను చేస్తాను అని చెప్పేసి ఇక భూమి చెర్రీ చెవి దగ్గరికి వెళ్ళి అలా ప్లాన్ చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక నైట్ అవ్వగానే ఇక భూమి అయితే శోభాచంద్రలాగా రెడీ అయిపోయి అలా శరత్చంద్ర ఇంటి ముందుకు వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అపూర్వకైతే సడన్గా మెలకువ వచ్చేసి అలా బయటకు వచ్చి చూడగానే ఇక ఎదురుగా భూమి అలా డ్యాన్స్ చేస్తూ ఉండడం చూసి ఇదేంటిది ఈ టైంలో మా ఇంటి ముందు నాట్యం చేస్తుంది ఎవరు అని చెప్పేసి అలా దగ్గరికి వెళ్ళగానే ఆ చీకట్లో ఏమీ కనిపించదు. ఇక అప్పుడే భూమి అయితే తన పొడవాటి జడతోటి ఇక అపూర్వ మెడని చుట్టేసి అలా లాక్కెళ్ళిపోయి పడేస్తుంది. ఎవరు నువ్వు అని చెప్పేసి అలా అపూర్వ అడగగానే నేనే శోభాచంద్రని, మర్చిపోయావా అపూర్వ అని చెప్పేసి ఇక భూమి అనగానే ఇక అపూర్వ అయితే కంగారు పడిపోతూ పక్కగా వెళ్ళి దాక్కుంటుంది. తర్వాత ఏమో భూమి శరత్చంద్ర గదిలోకి వెళ్ళి అలా చైర్లో కూర్చొని అలా ఊగుతూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్రకి సడన్గా మెలకు వచ్చి ఎవరు అని చెప్పేసి అంటే నేనే బావా శోభాచంద్రని, మర్చిపోయావా నన్ను అని చెప్పేసి అంటే శోభాచంద్ర నువ్వా, నిన్నెలా మర్చిపోతాను, నిన్ను ప్రాణంలో ప్రేమించాను కదా అని చెప్పేసి అనగానే అందుకేనా బావా మన బిడ్డ బతికిందో చనిపోయిందో అని కూడా తెలుసుకోకుండానే ఉన్నావు అంటే నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది అని చెప్పేసి శోభాచంద్రలాగా భూమి అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే అలా అంటావేంటి శోభాచంద్ర, నేను ఎప్పుడైనా అలా మర్చిపోతానా, ఆ రోజు మంటల్లో నీతో పాటే కడుపులోని బిడ్డ కూడా కాలి బూడిదైపోయింది అని చెప్పేసి అపూర్వ చెప్పింది అని శరత్చంద్ర చెప్పగానే అదంతా అబద్ధం బావా, ఆ రోజు నేను కాలిపోకముందే మన బిడ్డను నేను ప్రసవించి ఒక టెడ్డీ బేర్లో పెట్టి బయటికి విసిరేశాను, నువ్వు ఎప్పుడు అంటూ ఉండేవాడివి కదా బావా, నీకులాగా అందమైన ఆడపిల్లే పుట్టాలి అని చెప్పేసి ఆ రోజు మనకి పుట్టింది కూడా ఆడపిల్లే అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఏంటి నా కోరిక మేరకు మనకి ఆ రోజు మహాలక్ష్మి పుట్టిందా, అసలు ఇన్ని రోజులు నువ్వు ప్రసవించావన్న విషయం కానీ ఆ బిడ్డను బయటికి విసిరేస్తావన్న విషయం కానీ మన బిడ్డ భూమి మీదకి వచ్చింది అన్న విషయం కానీ ఏవి కూడా నాకు తెలియలేదు శోభాచంద్ర, ఇప్పుడు తెలిసింది కదా, ఎక్కడున్నా కానీ ఈ ప్రపంచంలో మన బిడ్డను జల్లెడ పట్టి మరీ వెతికి ఈ ఇంటికి తీసుకొచ్చాను, తీసుకొచ్చి మహారాణిలా చూసుకుంటాను, నిన్ను ఎంత బాగా చూసుకున్నానో మన బిడ్డను కూడా అంతే బాగా చూసుకుంటాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్తాడు. తర్వాత ఏమో భూమి శోభాచంద్రలాగా మాట్లాడుతూ, బావా నేను నీ మీద నమ్మకంతో ఇప్పుడు వెళ్తున్నాను, నువ్వు ఎప్పటికైనా మన బిడ్డను తీసుకొస్తావని, ఇక నుంచైనా మన బిడ్డ ఎక్కడుందో తెలుసుకునే ప్రయత్నం మొదలు పెడతావు కదా, ఇప్పుడు నేను వెళ్తున్నాను అని చెప్పేసి చెర్రీ సహాయంతో ఇక ఇంట్లో కరెంటు తీసేపిచ్చేసి భూమి సడన్గా ఆ ఇంట్లోంచి బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఏమో కరెంట్ రాగానే ఇక శరత్చంద్ర అయితే శోభాచంద్ర ఫోటో దగ్గర నిల్చుని, ఇన్ని రోజులు మన బిడ్డ బతికే ఉందని నాకు ఏ రోజు తెలియనే లేదు, ఇన్ని రోజులకు చెప్పాలని నీకెలా అనిపించింది, చెప్పి ఉంటే ఆ రోజే మన బిడ్డను వెతికేవాడిని కదా, ఇప్పుడు ఎక్కడుందో ఏంటో అని చెప్పేసి అలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో అపూర్వ శరత్చంద్ర అన్న మాటలన్నింటినీ వింటూ, అంటే ఆ శోభాచంద్ర ఇన్ని రోజులకు ఆత్మలాగా వచ్చి తన బిడ్డ బతికే ఉందన్న విషయాన్ని బావకి చెప్పేసిందా, అంటే నా అనుమానమే నిజమైపోయిందా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బిడ్డ బావకి దొరక్కముందే తనెవరో ఎక్కడుంటుందో నేనే తెలుసుకోవాలి, లేదంటే నాకు ఉనికి ఉండదు అని చెప్పేసి అపూర్వ అలా కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.